Praise the Lord. Daily బ్రెడ్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు కూడా అందించబడుతున్న గొప్ప వాగ్దాన సందేశాలు, మరి వీటిని వీక్షించి మీరు ఎంతగానో ఆత్మీయ బలాన్ని పొందుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే మీరు చూపుతున్న ఈ ఆసక్తిని బట్టి దేవుని యొక్క వాక్యాలు ధ్యానించాలని, దేవుని యొక్క వాగ్దానాలను దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని మీరు చూపుతున్న ఈ ఆసక్తిని బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమే మనకు బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రతి సమస్యను ఎదిరించి పోరాడే ఆ బలాన్ని, జయాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎందుకంటే ప్రస్తుతం కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని యొక్క వాక్యం రానున్న రోజుల్లో మరి ఉంటుందో లేదో అనే పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. ఇప్పుడే సమయం ఉన్నప్పుడే మనము దేవుని యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం మనం నడుచుకుంటూ ఆ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోగలిగితే మనము శ్రేష్ఠులుగా ఉండగలుగుతాం, పరిశుద్ధులుగా ఉండగలుగుతాం. దేవుని యొక్క మాటల ప్రకారం నడుచుకుంటూ ఉంటే నిత్యరాజ్యానికి వారసులుగా మనం కాగలుగుతాం. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు కూడా మనం ధ్యానించాలి. మరి దేవుడు ఈరోజు మనకిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై వచనం, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఎంత గొప్ప ధైర్యం ఇచ్చే మాట అండి. ఆయన మన దుఃఖాన్ని నాట్యముగా మార్చబోతున్నాడు. ఎప్పటి వరకు నీవు పడుతున్న ఈ కష్టాలకు ముగింపు రానుంది. నమ్ముతున్నావా? ఆయన ఖచ్చితంగా నీ దుఃఖాన్ని నీ నుండి దూరం చేస్తున్నాడు. మనకున్న దుఃఖ దినములు సమాప్తములైపోయే ఆ యొక్క రోజు త్వరలోనే ఉంది. ఈరోజే అది నీకు కావచ్చేమో. నీ యొక్క నమ్మకత్వము, నీ యొక్క విశ్వాసము, నీ యొక్క ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉందో నీవు సరిచేసుకోగలిగితే ఈ రోజే నీలో ఉన్న దుఃఖాన్ని దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. ఈ శ్రమలు, ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరి జీవితానికి వచ్చేవేనండి. ఇవి మన జీవితాన్ని పరీక్షిస్తాయి. ఏ విధంగా పరీక్షిస్తాయి? ఎప్పుడైతే శ్రమ ఉన్నప్పుడు నువ్వు దేవుని పాదాల చెంతకు చేరుతావో ఆత్మీయ జీవితం వృద్ధి చెందుతుంది. నీ ఆత్మీయ జీవితం వృద్ధి చెందినప్పుడు దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు. నీవు ఎప్పుడైతే విశ్వాసముగా, దేవా నీవే నా సహాయకుడవు, నీవే నా రక్షణ, నీవే నాకు ఆశ్రయమని నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటావో అప్పుడు దేవుడు నీ దుఃఖమును నాట్యముగా మారుస్తాడు. నీ దుఃఖమును నీ హృదయము నుండి, నీ జీవితము నుండి, నీ కుటుంబము నుండి దూరపరుస్తాడు. ఏదైతే నువ్వు శ్రమలు కలిగి ఉన్నావో, ఏదైతే నువ్వు ఇబ్బందులు కలిగి ఉన్నావో వాటిని దేవుడు నీ నుండి దూరపరిచి వాటి మీద జయాన్ని నీకు ఇస్తాడు. నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు. ఈరోజు అనేక మంది నేను ఈ శ్రమలను తట్టుకోలేకపోతున్నానండి, ఈ ఇబ్బందుల నుండి నేను అసలు తాళలేకపోతున్నాను, నేను జీవించలేకపోతున్నాను, నాకు చనిపోవాలని ఉంది, చనిపోతే అసలు నాకు ఈ ఇబ్బంది ఉండదు కదా అనుకుంటూ ఉంటారు.
చనిపోవడమే మార్గం అని నీవు అనుకుంటున్నావా? ఈరోజు రక్షణ పొందకుండా, దేవుని చిత్తము నీవు తెలుసుకోకుండా, లేదా నీ జీవితానికి దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలు నీవు తెలుసుకోకుండా ఆత్మహత్య చేసుకుంటే రేపు నరకములో ఘోరమైన ఆ యొక్క అగ్నిలో కాల్చిపడతావు అనే విషయాన్ని మర్చిపోవద్దు. శ్రమ మన ముందుంది అని అంటే దానిని ఏ విధంగా జయించాలో దేవుని సన్నిధిలో అడగాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఖచ్చితంగా మనము ఆ సమస్యను జయించే ఆ యొక్క బలాన్ని దేవుడు మనకిస్తాడు. ఎలా ఇస్తాడు? దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవాలి, దేవుని యొక్క మాటలను బట్టి మనం నడుచుకోవాలి, మన జీవితం మారాలి. మనం పాత నిబంధన గ్రంథంలో చూసుకున్నప్పుడు యోసేపు అప్పటి వరకు యోసేపు జీవితం బాగానే ఉంది. కానీ అనుకోని శ్రమ, అన్నలు పగబట్టారు, తనని కొట్టారు, గుంటలో పడేశారు, ఆ మార్గమున పోయే వాళ్ళకి అతన్ని అమ్మేశారు. ఒకసారి ఆలోచించండి, ఆ స్థితిలో ఉన్నప్పుడు యోసేపు యొక్క హృదయం లేదా అతని ఆలోచన ఏ విధంగా ఉండి ఉండాలి? అదే పరిస్థితుల్లో మనం ఉంటే ఎదురు తిరగబడడము, లేదా దేవుణ్ణి దూషించడము, లేదంటే ఏదో సొంత నిర్ణయాలు తీసుకోవడమో జరుగుతుంది. కానీ యోసేపు అట్లా చేయలేదు, ఒబే చేశాడు దేవుని యొక్క మాటకు. ఎక్కడ ఉన్నా కూడా దేవునికి నమ్మకత్వంగా జీవించగలిగాడు. అతను ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కూడా నమ్మకంగా పనిచేశాడు, దేవునికి ఇష్టంగా జీవించాడు. పాపాన్ని ఎదిరించి ఆ పాపమున్న ప్రదేశము నుండి పారిపోయాడు. జైలులో ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి నమ్మకంగా జీవించాడు. తన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోలేదండి. మనం పరిశుద్ధ గ్రంథంలో యోసేపు పలానా పలానా విషయం బట్టి బాధపడ్డాడు అని మనం ఎక్కడ చదవం. ఈరోజు అదే పరిస్థితుల్లో మనం ఉంటే మన జీవితం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. ఒక్కసారి యోసేపు ప్లేసులో నేను ఉండుంటే అని ఒక్కసారి మీకు మీరుగా క్వశ్చన్ వేసుకోండి. ఆ విశ్వాసం నీకుందా? ఆ నమ్మకత్వం నీకుందా? ఆ యథార్థ హృదయం నీకుందా? దేవునికి ఇష్టంగా జీవించే ఆ మనస్సు, ఆ జీవితం నీకుందా? ఒక్కసారి ఆలోచించు. మనం ఎప్పుడైతే అటువంటి నమ్మకమైన జీవితాన్ని, విశ్వాసము కలిగిన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉంటామో, నీలో ఉన్న దుఃఖాన్ని ఆయన నాట్యముగా మారుస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తములగును అని దేవుడే ఈరోజు స్వయంగా చెప్తున్నాడు. ఆనాడు యోసేపు నమ్మకంగా జీవించాడు, విశ్వాసముగా జీవించాడు, దేవునికి ఇష్టనిగా జీవించాడు. కాబట్టే ఆ దేశపు ప్రధానిగా దేవుడు అతన్ని నియమించాడు. ఈరోజు నీకున్న శ్రమలను, ఇబ్బందులను, వీటన్నిటినీ పక్కకు పెట్టి దేవునికి దగ్గరగా జీవించు.
ఖచ్చితంగా నీవు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నమ్ముతున్నావా? అయితే తలలో ఉంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. దేవా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. మా దుఃఖాన్ని నాట్యముగా మార్చే దేవుడు, మా దుఃఖ దినములు సమాప్తములగునని వాగ్దానం ఇచ్చావు. తండ్రి, మా విశ్వాసమును బలపరచండి, మా నమ్మకత్వాన్ని ఇంకా అభివృద్ధిపరచమని అడుగుతున్నాం. మా ఆత్మీయ జీవితాన్ని ఇంకా వృద్ధి పొందించమని అడుగుతూ ఉన్నాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వీడియోను చూస్తూ ప్రభువా మరి ఈ మాటలు విన్నారో వారి హృదయంలో ఈ మాటలను స్థిరపరచండి. ఈ మాటలను ప్రభువా వారిలో ఫలింపచేయండి. ధైర్యమునివ్వండి, శక్తినివ్వండి. వారికి ఉన్న సమస్యల మీద జయాన్నివ్వండి, వారికి ఉన్న ఇబ్బందుల మీద జయాన్నివ్వండి, ఆర్థికపరమైన ఇబ్బందుల మీద జయాన్నివ్వండి, అనారోగ్య సమస్యల మీద జయాన్నిచ్చి స్వస్థతనివ్వండి. ప్రభువా, వారు ఏ ఏ సమస్యను కలిగి ఉన్నారో నాకు తెలియదు, కానీ సమస్తము ఎరిగిన దేవుడవు, వారి హృదయములను దర్శించిన దేవుడవు. ఇప్పుడే ప్రభువా ఈ వాగ్దానమును మీ ఎత్తుపట్టి ప్రార్థిస్తున్నాం. మా దుఃఖ దినములు సమాప్తములైన ఈరోజు నీవు మా హృదయమును సంతోషముతో నింపి ఉన్నావు, ఆనందముతో నింపి ఉన్నావు అని మేము నమ్ముతున్నాం. ప్రభువా, నీవే తోడుండి నడిపించి ప్రభువా నీవే మా మీద నిండైన దీవెనలు కురిపించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.